హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Bura. Welcome to my channel Swathi Bala Bhakthi. ఈ వీడియోలో శుక్ర మౌఢ్యమి ప్రారంభము మరియు ముగింపు తేదీలు, అలాగే శుక్ర మౌఢ్యమి అంటే ఏంటి అవన్నీ చూద్దామండి. ఈ వీడియోలో శుక్ర మౌఢ్యమి 2025 నుండి 2026 సంవత్సరానికి సంబంధించిన శుక్ర మౌఢ్యమి లేదా శుక్ర మూడమి ఈ యొక్క పూర్తి వివరాలను తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం శుక్రగ్రహం సూర్యుడికి అత్యంత సమీపంలోకి చేరి తన ప్రభావం తగ్గే కాలాన్ని మూడమి అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదని పురాణాలు, పంచాంగాలు సూచిస్తాయి. 2025 26 నవంబర్ నుండి ప్రారంభమై శుక్ర మూడమి ముగింపు తేదీ 13 ఫిబ్రవరి 2026 వరకు ఈ మూడమి ఉంటుందండి. ఈ కాలంలో ఎందుకు శుభకార్యాలు నిర్వహించకూడదో, శుక్రగ్రహం పాత్ర ఏమిటో, మూడమి సమయంలో ఏవి చేయాలి, ఏవి చేయకూడదో ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో ఉన్న ముఖ్య అంశాలు: శుక్రమూడమి అంటే ఏమిటి, శుక్రగ్రహం దహన స్థాయికి చేరే సమయం గురించి వివరాలు, శుక్రగ్రహ ప్రభావం, మాంగళ్య, దాంపత్య, శుక్ర సంబంధిత శుభకార్యాలపై శుక్రగ్రహ ప్రభావం ఎలా ఉంటుందో మనం చూడొచ్చండి. మూడమి సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయరాదు? జ్యోతిష్య, పురాణ మరియు పంచాంగ ఆధారాల ప్రకారం మూడమి సమయంలో శుభకార్యాలు చేయరాదు. ఎందుకంటే ఏ ఏ పనులు వాయిదా వేయాలో చూద్దాం. పెళ్లి, నిశ్చితార్థం, గృహప్రవేశం, వాహన, స్థిరాస్తి కొనుగోళ్ళు, శుక్ర ఆధారిత శుభకార్యాలు వాయిదా వేయాలండి. ఏ పనులు చేయొచ్చు? దేవుళ్ళ పూజలు, వ్రతాలు, శాంతి హోమాలు, దాన ధర్మాలు ఇవన్నీ ఇలాంటివి చేయొచ్చు. ఈ వీడియో కనుక మనకి శుక్రమూడమి గురించి అంది ఇదంతా. ఈ శుక్రమూడమి గురించి ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మరిన్ని భక్తి ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you one and all. Please subscribe to my channel, like, comment and share.